నేను ఇక్కడున్న జనరేషన్ అందరికీ మీరు చిన్నపిల్లలు, నేను మీకోసం వచ్చాను. నేను దెబ్బ తిన్నా కానీ ఎందుకు వచ్చానంటే, అరే విలువలు చచ్చిపోతున్న రాజకీయాల్లో తిరిగి విలువలు విలువలు తీసుకురావడానికి వచ్చాను రాజకీయాల్లోకి, ఓట్లు అడగడానికి కాదు. నేను ఒకటే మాట్లాడాను, నేను ముస్లిం మతస్థులతో కూడా, ముస్లిం మతస్థుల మీద ఎవరన్నా సరే మీరు భారతీయ జనతా పార్టీ నాయకులు ఇలా చేశారు అలా చేశారని ఒకటే చెప్పాను ముస్లిం మతస్థులకి, మీ మీద ఎవరన్నా దాడి చేస్తే దానికి ఆయుధం పట్టుకొని బయటకు వచ్చే వ్యక్తితో pawankalyan మొదటితో నిజంగా ముస్లింల మీద దాడి జరిగితే. అలాగే నేను ముస్లిం మతస్థులు కూడా ఒకటే చెప్పాను, ప్రతి కులంలో కూడా మీరు ఎవరిని వెనకేసుకొస్తున్నారు అది చాలా ముఖ్యం. ఏ కులమైనా కావచ్చు, అవినీతిని అన్యాయాన్ని చేసే వాళ్ళని మీ ఫిగర్ హెడ్గా పెడితే మనందరం, నేను కోరుకుంటున్నది కూడా, నిన్న ముస్లిం మతస్థులు కూడా చెప్పాను, కొంతమంది ఎప్పుడు కూడా ముస్లిమ్స్ది మోడరేట్ వాయిస్ బయటికి రావాలి, ఇంటలెక్చువల్స్ మేధావులు బయటికి రావాలి, ఆడపడుచులు రావాలి బయటికి, వారి గొంతు వినిపించదు. ఎంతసేపు కూర్చోబెట్టి హిందూ దేవుళ్ళ హిందూ దేవుళ్ళని విగ్రహాలు ధ్వంసం చేయండి, వారు వస్తే ఏమైపోతుంది? కేవలం వారి మాట వినిపిస్తే మనకి ఏమనిపిస్తుంటే ఒక ముస్లిం ఇంత ఇంతే అనుకుంటారా అని చెప్పేసి వారికి ఒకటే విన్నవించాను, మీరు కూడా మీ మతంలో తప్పులు ఎవరన్నా మాట్లాడితే, వేరే మతాల మీద దాడి చేస్తుంటే మీరు ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పాను. అలాగే మీ మీద ఎవరన్నా సరే ఏ స్థాయి వ్యక్తి అయినా సరే మీ మీద దాడి జరిపితే ఆయుధం పట్టుకొని కర్ర పట్టుకొని మీకు అండగా నేను నేను రక్షకుడుగా ఉంటాను, నేను బాడీ గార్డ్లా ఉంటాను మీకు. అలాగే అలాగే అన్ని కులాల్లో కూడా మీరు ఎవరు వెంట ఉన్నారో చాలా ముఖ్యం. నేను కూడా మీరు అందరినీ చూడండి, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి దాదాపు తొమ్మిది నెలలు జైల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలా, లేదంటే నేను పొద్దున సభలో అంటా ఉన్నారు ముఖ్యమంత్రి గారు ఊసరు వెల్లిలా మారిపోతుంటారు రంగులు. ఒకరోజు ఆయనే స్పెషల్ కేటగిరీ స్టేటస్ అవసరం లేదంటారు, ఒకరోజు ఆయనే మోడీ గారిని దేవుడు అంటారు, ఒకరోజు మళ్ళీ ఆయనే దుర్మార్గుడు అంటారు. మీకు ఇలా మాటలు మార్చే వ్యక్తి కావాలా, లేదంటే మొదటి రోజు నుంచి ఒకటే మాట మాట్లాడుతున్నాం, మేము తెలుగుదేశం పార్టీ నాయకులు సపోర్ట్ చేస్తున్నాం, భారతీయ జనతా పార్టీని సపోర్ట్ చేస్తున్నాం, వీరు పని చేయకపోతే నేను వచ్చి నిలదీస్తానని చెప్పాను. మాట మీద నిలబెట్టుకున్నాను, మాట మీద వచ్చాను, ఈ రోజు మీ ముందున్నాను. మీకు ముగ్గురే ముగ్గురు, జగన్మోహన్ రెడ్డి గారా, చంద్రబాబు గారా, pawankalyan, అది రెండు వేల పంతొమ్మిదిలో మీరు తెలుసుకోండి.
ఇంకా ముఖ్యంగా ఉదాహరణకి ఆడపడుచులకి, అమ్మ మీకు మాట్లాడుతున్నాను, ఆడపడుచులందరికీ నేను మీకు అండగా ఉంటాను. మీరు రాజకీయాల్లోకి రావాలి, మీ గొంతు వినిపించాలి. మీకు నిజంగా మొన్న నాకు రెల్లి రెల్లి ఆడపడుచులు నా దగ్గర వచ్చి బాధపడతా ఉంటే, అన్ని కులాల ఆడపడుచులు నా దగ్గరకు వచ్చి